పీత బాధ పీతది, మా బాధ మాది, మీకేం తెలుసండి. మధ్యలో అందరూ కూడా నాది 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 అని ఎగబడుతూ ఉంటారు అనుకుంటున్నారు కదా. సో ఇంకా మీకు అర్థం కాలేదు కదండి, కంపల్సరిగా మీకు క్లారిటీ ఇస్తాను. ఇదైతే ముందు చూసేసేయండి. ఇదైతే ఒక కస్టమర్ రివ్యూ పంపించారండి. కాలపట్టీలు, జుమ్కీలు, హారం, జడక పెట్టుకునేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. మీరు కూడా ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మా గ్రూప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. Sowji fashions jewellery collection. So ఇది మార్నింగ్ రొటీన్, ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు చట్నీతో పాటు కారపొడి కూడా ఉండాలని ప్రిపేర్ చేసుకున్నాను. హాయ్, హలో, నమస్తే, నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మన లచ్చక్కున్నాడే అస్సలు మామూలుగా కాదండి. బరానా, కిటిగాడు, లత అసలు ముగ్గురు ఎంత ఇదిగా పోట్లాడుతున్నారంటే ఎదురుగా మనుషులుంటే కొట్టేస్తారేమో అనిపిస్తుంది. అసలు వాళ్ళ బాధ అంతా ఏంటనుకుంటున్నారు? అదే చెప్పాను కదండి, మీ బాధ మీది, పీత బాధ పీతది, మా బాధ మాది. అదేనండి, వాళ్ళ ఇల్లు పోయే, డబ్బు పోయే, బంగారం పోయే. ఇన్ని రోజులకి చక్కగా నక్లెస్ వచ్చేసిందండి. నెక్లెస్ వచ్చిన తెల్లారే ఇంకో ముగ్గురు వేసుకొని వెళ్ళాడు. అసలు మామూలుగా జరగలేదు అక్కడ గొడవ అయితే. అసలు భయపడిపోయి మా వస్తువు కోసం మేము పోట్లాడాము, అసలు మేము దౌర్జన్యం చేసుకొని తీసుకున్నట్లు అయిపోయింది. వీడియో తీద్దామంటే పిల్లల చేతిలో ఉన్నారు, వీడియో తీయటానికి కుదరలేదు. మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కానీ మేము చూపించలేము. వీడియో ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారు, వీడియో డిలీట్ చేస్తావా లేదా, మే మా దగ్గర నలభై మంది దాకా ఉన్నారు, పంపిస్తాం కొట్టడానికి అని చెప్పేసి అన్నారు. అసలు రౌడీలండి వాళ్ళైతే, అసలు కొట్టేస్తారు. అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా మేము గెలిచి నెగ్గి మా వస్తువు మేము రాబట్టుకున్నాము అంటే వాళ్ళ ఎక్కడొక్కసాట వీక్ పాయింట్ అనేది దొరికిద్ది కదా, ఆ పాయింట్ మేము పట్టుకున్నామని మన కిట్టిగాడు, బరానా, లత అసలు మామూలుగా కాదండి. అసలు నిజంగా కళ్ళు తెరిచి కళ్ళు మూసేసరికి ఏం జరుగుతుందో తెలీదు. అన్నప్రసన్న జరిగింది, ఒక్క రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. చాలా లో బడ్జెట్లో ఉన్నామని చాలా సింపుల్గా చేసుకున్నాము. గోల్డెన్ స్పూన్ కొనాలి అన్నారు, కానీ వెండి స్పూన్తో పెట్టుకున్నాము. మా పిల్లలు గోల్డెన్ కానీ వెండి స్పూన్ లాంటి మా లైఫ్ అని చెప్పాడు. ఏదో మొత్తానికైతే తన అన్నప్రసన్న ముగించిన నెక్స్ట్ డేనే గోల్డ్ హారం, అంటే తన వదిన కానీ వదినకి ఇచ్చారు కదా డబ్బు, హారం, ఇల్లు, వాటన్నిటిలో కూడా పోట్లాడి ఎట్టయితే మన కిట్టిగాడు గెలిచి తెచ్చుకున్నాడనమాట. హారం అసలు రాగానే మన లత కళ్ళల్లో మెరుపులు మామూలుగా లేవండి. అసలు అసలు నిజంగా తనకే ఇచ్చేసినంత ఫీల్ అయిపోయింది. తన ఆహారంతో పాటు జుమ్కీలు రాలేదంట.
అవి ఏదైనా అడుగుతుంది. అవి కూడా ఉంటే చక్కగా నైటీ మీదే హారం అని జుమ్కీలు పెట్టుకొని మనం చూపించి ఒక నవ్వు నవ్వేదేమో, లేకుంటే ఒక రీల్ చేసేదేమో. ఇదంతా పక్కన పెట్టేస్తే హారం వచ్చిన నెక్స్ట్ డేనే మళ్ళీ మేము వెళ్ళాలి ఇంకో ముగ్గురిని తీసుకొని అన్నాడు కదా మన కిట్టిగాడు. వెళ్ళాడండి, ఇల్లు వచ్చింది, డబ్బు వచ్చింది. అసలు ఈ నెల సంపాదన పది లక్షలండి. అక్కడ పెట్టి ఇలా పేరుస్తున్నా కూడా పట్టట్లేదు. సో కానీ ఇక్కడ కూడా కిట్టుగాడు దొరికిపోయాడండి. ఈ లత ఒక్కతి చాలు ఇది రియలా ఫేకా అని చెప్పడానికి. నిజంగా డబ్బులతో అలా పట్టుకొని కింద పడిపోతున్నా కళ్ళకు కూడా అద్దుకోకుండా, మనం ఒక్క రూపాయి కాయిన్ కింద పడితేనే ఇలా తీసుకొని కళ్ళకు అద్దుకుంటాం. అలాంటిది నోట్ల కట్టలు ఇలా పట్టుకుంటుంటే చేయి జారి కింద పడుతుంటే కళ్ళకి ఎందుకు అద్దుకోలేదు అంటే ఎక్కువ మొత్తంలో డబ్బు చూసేసరికి ఆ డబ్బు చూసిన ఆనందంలో ఏం చేస్తున్నామో ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియట్లేదు. లేకపోతే డబ్బు ఎక్కువైపోయింది అనే అహంకారం పొగరతోన. నిజంగా రియల్ డబ్బులు అయ్యుంటే అలా ఎలా పడితే అలా ఇలా పేర్చి ఇలా పబ్లిక్గా చూపించరు. పది లక్షలు అంటే ఏంటండి అసలు? పది లక్షలు ఎవరైనా పబ్లిక్గా చూపిస్తారా? నీ దగ్గర పది లక్షలు ఏ విధంగా వచ్చాయి? ఒకటి, నీ ఇల్లుని నువ్వు అమ్మితే నీ బాకీలు ఏమన్నా ఉంటే కట్టంగా మిగిలితే ఒక పది లక్షలు మిగిలితే అది కూడా సేఫ్గా దాచుకోవాలని చూస్తావు, కానీ ఇలా పబ్లిక్లో పెట్టి చూపిస్తావా? నీ నెల సంపాదన యూట్యూబ్ నుంచి పది లక్షలు వచ్చాయా? పది లక్షలు నెల సంపాదన రావటానికి నీకు ఈ నెలలో ఎన్ని వ్యూస్ వచ్చాయి? వ్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. అలాంటిది నీకు పది లక్షలు యూట్యూబ్ నుంచి వచ్చిందా? సరే, ఓకే, అది నిజంగానే రియల్ అమౌంటే అనుకుందాము. కట్టలు ఎలా తీసి అలా తీసి ఇలా పెడుతుంటే ఇంత డబ్బులు ఇన్ని నెలలకి అని పక్కన ఒకటే డైలాగ్ చెప్పామన్నమాట, ఇన్ని నెలలకి ఇన్ని నెలలకి అని అంటుంటే అక్కడ అర్థమైపోతుంది వాళ్ళకి మీరు పది లక్షలు ఇచ్చారా? మీ వదిన కానీ వదినకి పది లక్షలు ఇచ్చి ఇల్లు రాసి నక్లీసు హారము చవలి ఇట్లాంటివన్నీ పెట్టారా? సో ట్యాప్ కొద్దిగా కొద్దిగా ఒకవేళ మీ అన్నయ్య ఇచ్చినా కూడా ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి ఉంటాడు. పది లక్షలు ఎలా ఇచ్చాడు మీ అన్నయ్య? నాకు తెలిసి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది కొద్ది మొత్తమే. వీళ్ళు ఈ ఫేక్ వీడియోస్ తీసే అలవాట్లో అప్పుడప్పుడు మనకి లక్షలు రెండు లక్షలు అని పెట్టేసి డబ్బులతో కూడా వీడియోస్ తీసి మనకు చూపిస్తున్నారు చూసారా, కట్టలు కట్టలు డబ్బులు. అలా కట్టలు కట్టలు ఎవరైనా బీరువాలో పెట్టుకొని ఉంటారా అండి?
అప్పుడే అవన్నీ కూడా బ్లాక్ మనీ అని, అంటే మామూలుగా దొంగ నోట్లు అంటారు, డూప్లికేట్గా ఉంటాయి నోట్లు, అలాంటి డూప్లికేట్ నోట్లని ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఎందుకంటే అమౌంట్తో అలా ఎవరైనా సరే డబ్బులతో ఆటలు ఆడరు. ఎన్నిసార్లు వాళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకొని బయటకు వెళ్తున్నట్టు కిట్టుగాడు, ఆ లతను ఈ బరానా ఆపినట్టు ఎన్ని వీడియోస్ ఉన్నాయి చూడండి. డబ్బులతో పందెం కాసి హఠాత్తుగా తీసుకొచ్చి ఒక డెబ్బై వేలు లక్ష రూపాయలు ఇస్తున్నట్టు బరానా, బిర్యానీ పందాలు కాసుకొని పంచుకున్న రోజులు ఉన్నాయి. ఉంటాయండి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒకవేళ వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళ ఆదాయం ప్రకారం కాస్త కూస్త ఇంట్లో పెట్టుకుంటారు, కాదనను. కానీ లక్షల లక్షలు ఇంట్లో పెట్టుకునే అంత ఉందా? లక్ష రూపాయలు పందెం కాసాడు అని చెప్పేసి లక్ష రూపాయలు తీసుకొచ్చి, ఓకే లక్ష రూపాయలు ఉన్నాయి నీకు యూట్యూబ్ సంపాదన వస్తుంది, ఉన్నాయి ఇంట్లో పెట్టుకున్నావు. కానీ ఇప్పుడు పది లక్షలు ఏ విధంగా వచ్చాయి? కంపల్సరిగా అవి మాత్రం బ్లాక్ మనీ, అంటే డూప్లికేట్ మనీ అనమాట. సో అయితే ఇవి ఇలా యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడం కోసం వాళ్ళు ఒకేసారి తెచ్చుకున్నారండి. తెచ్చుకొని ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వీడియోస్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా వా ఒకవేళ మీ వదినకి ఇచ్చారు మీరు అమౌంట్ ఇచ్చిన లక్ష రెండు లక్షలు అంతకు మించి అయితే ఇవ్వరు. సో బరానా తేప కొద్దిగా తేప కొద్దిగా మీ దగ్గర ఆ మాటలు ఈ మాటలు చెప్పి తీసుకెళ్ళి ఇస్తుంటే మీరు ఏమీ మాట్లాడలేకపోయారు. ఎందుకంటే మీ వదిన మీ ఇంటికే వస్తుంది, మా అన్నకి పెళ్ళైతే చాలు అనుకున్నారు. మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమెను సెలెక్ట్ చేసుకున్నారు, ఆమె మీతో చాటింగ్ చేసింది. సరే ఓకే మనకి అంతా సెట్ అయింది, తను మమ్మల్ని ఇష్టపడుతుంది అని అనుకొని ఎలాగైనా సరే మీరు కూడా అతనికి పెళ్ళి అవ్వట్లేదు కాబట్టి సరే మనకు ఒక అమ్మాయి దొరికిందిలే అని అనుకున్నారు. కానీ ఏ విధంగా మమ్మల్ని చూసి ఇష్టపడింది, ఎందుకు చేసుకోవడానికి ముందుకొస్తుంది అనే ఆలోచన కూడా మీకు రాలేదా? ఎందుకంటే మీరు డబ్ డబ్బులు కట్టలు నోట్లు అన్నీ చూపించి వీడియోస్ తీస్తున్నారు కదా, అవన్నీ నిజమైన అమౌంట్ అనుకుంటుంది ఆ అమ్మాయి. ఎవరికి తెలుసు? నిజంగా నా నాకు అనిపిస్తుందండి వాళ్ళ దగ్గర ఉన్నది డూప్లికేట్ అమౌంటు. ఒకవేళ ఉన్న లక్ష రెండు లక్షలు ఉంటాయి కానీ పది లక్షల అమౌంట్ ఉంటుందా? సరే ఒకవేళ ఈ రోజు ఉన్నాయి అనుకుందాం, ఏ విధంగా ఉన్నాయి ఉంటే అవి అలా రియల్గా ఎలా చూపిస్తున్నావు? ఇల్లు నీకు మూడు ఇల్లులు ఉన్నాయని అందరికీ తెలుసు, ఇంటీరియర్ వర్క్ చేయిస్తున్నావు ఒక హౌస్, దానికోసమని ఒక ఇల్లు ఒకవేళ అమ్మితే ఆ ఇంట్లో సగం పేమెంట్ ఖర్చు అయితే, అంటే సగం అయితే అవ్వదు నాకు తెలిసి, కొంత పేమెంట్ అయితే మిగిలిన అమౌంట్ చూపిస్తున్నావా? అయితే అది పది లక్షలు మాత్రమే ఎందుకు చూపిస్తున్నావు? అంతా చూపించాలిగా, అంటే పది లక్షలేనా నీ ఇంటి వాల్యూ? చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బరానా కిట్టుగాడు లత వాళ్ళ మీద ఎగబడి పోట్లాడి అమ్మ అయ్యా అని బుజ్జగించిన రోజులు మా సొమ్ము రాలేదు. ఎప్పుడైతే మేము పోట్లాడి ఎదురు తిరిగామో అప్పుడు మా సొమ్ము మా చేతికి వచ్చింది అని అన్నాడు. సో ఒక విధంగా హ్యాపీ అండి. కష్టపడిన సొమ్ము మాత్రం ఎప్పటికైనా చేతికి వస్తుంది. ఎప్పటికైనా వాళ్ళ సొమ్ము వాళ్ళ చేతికి వచ్చినందుకు హ్యాపీనే. కానీ ఈరోజు చూపించిన అమౌంట్ మాత్రం రియల్ అయితే కాదు, నేను అసలు నమ్మట్లేదు. మీకు కూడా డౌట్గా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Like, share, subscribe చేయండి.